అందరికీ ప్రభునందు శుభములు. ప్రవీణ్ పగడాల అన్నగారు చనిపోయిన తర్వాత రకరకాలుగా సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినట్టుగా ఎవరికి వచ్చినట్టుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. అందులో ఒక పిల్లవాడు, ఒక యవనస్తుడు ఏం మాట్లాడాడంటే, ప్రవీణ్ పగడాల అన్నగారిని చం*పింది మా హిందువులే, మరి మేము కూడా అలాంటి పరిస్థితిలో ఉన్నాం, నా దగ్గర గన్నుంటే చంపేస్తాను అందరినీ అని కొంచెం మాట్లాడి కొంచెం ఎక్స్ట్రాగా మాట్లాడాడని చెప్పొచ్చు. మరి మాట్లాడిన తర్వాత అందరూ స్పందించి ఆ యొక్క వీడియోని వైరల్ చేసిన తర్వాత మరి కుర్రోడు దారిలోకి వచ్చి క్షమాపణ అడిగాడు. నన్ను క్షమించండి క్రైస్తవ ప్రపంచం అని క్షమాపణ అడిగాడు. మరి ఆ క్షమాపణ అడిగినటువంటి వీడియోని, గతంలో మాట్లాడిన వీడియోని రెండు కలిపి మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. మరి ఇలాగ పిచ్చి పిచ్చి మాట్లాడి అనవసరమైన వీడియోలు చేసి మీ యొక్క నెత్తి మీదకి తెచ్చుకొని లీగల్గా తర్వాత ఇబ్బంది పడే పరిస్థితులు రాకుండా ఉండాలంటే ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉన్నారో అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఇలాంటి పిచ్చి వీడియోలు చేసి మరి క్రైస్తవులైన మా మీద ఏదో మీరు బురద జల్లాలని ఏదో మరి మీ వాళ్ళు ఏదో గొప్పగా గొప్ప పని చేశారని ఒకరిని చంపే ఒక ఆయన చచ్చిపోతే అదేదో మేమే చేసాం మేమే చెందాం అనుకొని మీరు అనవసరమైన మాటలు మాట్లాడితే తర్వాత లీగల్గా ఇరుక్కుంటారు. మరి మీ యొక్క మాటలు జాగ్రత్తగా ఉంటే మీరు జాగ్రత్తగా మరి ఉండగలుగుతారు, లేదంటే తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. కాబట్టి పిచ్చి వీడియోలు చేయకుండా ఉండాలని మొదటిగా నేను ఈ యొక్క యువతి యువకుల్ని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మరి ఆయన ఏం మాట్లాడాడో ముందు, తర్వాత ఎలా క్షమాపణ అడిగాడో చూద్దాం. Thank you.
నమస్తే. నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి క్షమాపణ అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులను చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినానో తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడింది ఉంది అనుకుంటే మాత్రం సారీ. నేను నాకు ఎవరో చెప్తే కానీ చేయలేదు, అది నేను అవగాహన లేకుండా చేశాను, సారీ. ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు అడగడం తప్ప కానీ అడిగితే కానీ చెప్పలేదు. నాకు దాని గురించి అవగాహన కూడా లేదంటే వాళ్ళు ఈ సో అండ్ సో చెప్తే కానీ చేయలేదు. ఆ మీడియా వాళ్ళకి కూడా తెలుసు, అక్కడ ఉన్న ప్రత్యేకంగా పక్కన ఉన్న వాళ్ళు చూడొచ్చు. ప్లీజ్ నేను ఇలాంటి నేను ఇంకోసారి మాత్రం చెప్పను. నేను మన ప్రత్యేకంగా మన హిందూ సోదరులకు కూడా చెప్తున్నాను, ఏదైతే నేను దాంట్లో కూడా నేను తప్పుగా మాట్లాడుంటే సారీ. ఇద్దరికి నేను క్యాష్ నాకు క్యాష్ ఫీలింగ్ అయితే నాకు లేదు అందరికి, ఎందుకంటే నా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ నాకు అన్ని క్యాష్లలో ఉన్నారు. నాకు ఏదైతే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తున్నారో అందరికీ చెప్తున్నాను, నేను ఈ క్షమాపణ వీడియో ప్లీజ్ నన్ను చూసి నన్ను క్షమించండి. మన క్రిస్టియన్ సోదరులైనా సరే నేను ఇంకోసారి మాత్రం మీకు నేనైతే ఇలా చేయను. ఇంకొకసారి క్షమాపణ అడుగుతున్నాను కోరుకుంటూ ప్లీజ్ ఏమనుకోకండి, ప్లీజ్ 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 క్రిస్టియన్ సోదరులందరికీ అడుగుతున్నాను, నన్ను క్షమించండి ప్లీజ్. ఏదైతే వీడియోస్ అయితే నాకు పెట్టారో యూట్యూబ్లో కానీ అవి ప్లీజ్ డిలీట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ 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 నన్ను క్షమించండి.
ఇంకా నేను వచ్చేసి ప్రత్యేకంగా అడుగుతున్నాను, నా వీడియోస్ ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో నాకు సారీ. నా వీడియోస్ ఏదైతే ట్రోల్ చేస్తున్నారు కదా వాళ్ళ అందరికి చెప్తున్నాను, నేను నాకు తెలిసి మాత్రం చేయలేదు, ఎవరో పక్క నుండి చెప్పించానని కూడా కాదు. నాకు అవగాహన అయితే లేదు కాబట్టి మాట్లాడుతున్నాను. ఏ క్యాష్ ఫీలింగ్ గురించి తనకు లేదు, నాకైతే కుల మతం వాళ్ళు లేరు. నాకైతే మెసేజ్ ట్యాగ్స్ ఇంటికి వచ్చి చేస్తున్నారు, ప్లీజ్ అవన్నీ ఆపేసేయండి, నాకు కాల్ చేయడం ఆపేయండి. నేనైతే వీడియో పెడుతున్నాను, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడు ఏదైతే నేను మాట్లాడిన మాటలు ఉన్నాయో అవన్నీ వర్డ్స్ అన్ని బ్యాక్ తీసుకుంటూ క్రిస్టియన్ సోదరులకు కానీ మన హిందూ సోదరులకు అందరికీ క్షమాపణ అడుగుతూ, కావాలంటే మీరు ఇంకా ఎలా చేయమన్నా చేస్తాను కానీ దాని గురించి ఏ చేయమన్నా చేస్తాను కానీ ప్లీజ్ నాకు మాత్రం కాల్స్ అండ్ మెసేజెస్ ఇంటికి రావడం కానీ ప్లీజ్ చేయకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.